హాయ్ అండి, ఎలా ఉన్నారు? గార్డెన్‌కి గురించిన కొన్ని అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇది తోటకూర అండి. ఒక్కటే ఒక మొక్క పడిందనమాట. సరే విత్తనాలు వస్తాయి కదా అన్నట్టు పెట్టాను. చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. ఇంకా ఇది మనం లాస్ట్ టైము బఠానీ పెట్టాం కదా, సో మంచిగా గ్రో అయింది. ఇప్పుడు దీనికి సపోర్ట్ ఏమన్నా పెట్టాలి ఈ స్టేజ్లో, చూద్దాము. ఏదైనా సపోర్ట్గా పెట్టామంటే మంచిగా బఠానీలు అయితే వస్తాయి మనకి. ఇంకా ఇంకా హార్వెస్ట్ ఏముందా అనేసి చూస్తూ ఉంటే ఇంకా కాకరకాయలు బాగున్నాయి. మంచిగా పందిరి వేయడం వల్ల కోతుల గురించి ఎట్లైనా కానివ్వండి, ఈ కాకర తీగ బాగా అల్లుకొని మంచిగా కాయలు అయితే వస్తున్నాయి అన్నమాట. కానీ ఏంటంటే ఇది ఒక్కొక్కసారి రెండు, ఒక్కొక్కసారి మూడు అట్లా వస్తున్నాయి. ఇంకా అన్నీ ఒకేసారి పెట్టి తర్వాత ఇంకా కలిపి వండుకోవాలి. ఇది అయితే పండిపోయి రాలిపోయింది ఒకటి. ఇంకా మామూలుగా ఇట్లా ఎరువు తెచ్చి వేసినప్పుడు ఇట్లా చిర్రాకు ఒకటి రెండు మొలకలు అట్లా వస్తూ ఉంటాయన్నమాట. నేను ఏం చేస్తానంటే ఇంక అట్లే పెట్టేస్తాను. ఇట్లా బాగా పువ్వులాగా వచ్చి ఇంకా ఇవి ఎండిపోతాయి కదా, అప్పుడు ఏంటంటే వీటిలోనే విత్తనాలు అనమాట. మనం బయట కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మంచిగా దీంట్లోనే విత్తనాలు తయారవుతాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ నల్లగా ఉన్నాయి కదా గింజలు, అవే విత్తనాలు. నేను ఇంకా ఎక్కువ నలపలేదు, అంటే ఎందుకు పడిపోతాయి కింద అనేసి కొంచెం అట్లా పీకేసి ఇట్లా ఈ స్టేజ్లో మనం బయట ఎండ తగిలేటట్టు ఒక రోజు పెట్టామంటే నెక్స్ట్ రోజు మనం తీసి విత్తనాలుగా చల్లుకోవచ్చు అనమాట. ఈ పందిరి వేసిన ఒకదానికైతే ఇంకా చాలా రకాలుగా కూడా హెల్ప్ అవుతుంది అనమాట. ఇంకా క్యాప్సికమ్ చూడండి, మంచిగా పోయి చేయి పెట్టాను వీడియో తీద్దామని, చూస్తే పక్కన పురుగు, భయపడి చచ్చిపోయినా నేనైతే. ఇంకా సరే అనేసి ఇంకా కుండి పక్కకు తీసి చూస్తే ఇంకా ఒకటి రెండు పురుగులు కూడా ఆకులకి పట్టుకొని ఉన్నాయి. ఇట్లా పురుగులు వచ్చినప్పుడు ఏం చేయాలంటే వేప నూనె ఉంటుంది కదా, అది స్ప్రే చేస్తే సరిపోతుంది. నాకు ఇట్లాంటి పురుగులు లేకపోతే వానపాములు ఇవన్నీ చూస్తే చచ్చేంత భయం అండి అసలు. నేను ఎట్లా గార్డెనింగ్ చేస్తానో నాకే అర్థం కావట్లేదు. ఇంకా మంచిగా మొక్కలకు మొత్తం నీళ్ళు పట్టేసాను అనమాట. ఇక్కడ టూ డేస్ ముందంతా వాన పడింది. సో ఇంకా ఆఫ్టర్ టూ డేస్ పడుతున్నాను. కొంచెం వాన వచ్చిందో లేదో ఈ రోజా మొగ్గలు భలే వచ్చేస్తాయండి. మనం ఎంత నీళ్ళు పోసి ఎన్ని మందులు పెట్టినా కూడా వేస్ట్ అసలు. వర్షం నీళ్ళు చాలు వీటికనమాట. మొగ్గలు కూడా చూడండి ఎంత బాగున్నాయో అసలు. సో ఇంకా మెంతి కూర లాస్ట్ అయిపోవచ్చిందనమాట. మళ్ళీ మెంతులు అయితే వేసాను. ఇంకేసారి మెంతి ఆకు వచ్చిందంటే ఇంకా కసూరి మేతి అంటే ఎండబెట్టి పెట్టుకున్నామంటే మనకు సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది. అంటే బిర్యానీలోకి అట్లా వాడుకోవచ్చు కదా. సో నెక్స్ట్ కూడా ఇంకా వేసి మంచిగా పెట్టుకోవాలన్నమాట. సరే ఇంకా ఈరోజు హార్వెస్ట్ అయితే ఏమేమి చేసామో చూసేయండి. పుదీనా కూడా మంచిగా ఫ్రెష్గా బాగుందన్నమాట. ఇంకా అట్లే మెంతికూర కూడా తెంపుకొచ్చేసాను. అండ్ ఇంకా బజ్జీ మిర్చి అప్పుడు పెట్టాం కదా మనము, సో అది ఇట్లా పెద్ద అవుతాయేమని చూస్తుంటే ఇదేంటో పండిపోతా ఉంది, ఇంకా తెచ్చేసాను అందుకని. ఇంకా కొత్తిమీర కొంచెం తెచ్చాను, అంటే కుండీలోనే ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకోవచ్చు కదా అన్నట్టు. ఇంకా కనకాంబరం ఫస్ట్ టైం వచ్చాయండి, అంటే వింటర్ అయిపోయింది, ఇంకా సమ్మర్ స్టార్టింగ్లో బాగా వస్తాయి అన్నమాట. కాకరకాయలు చెప్పాను కదా, అప్పుడు రెండు అప్పుడు రెండు అట్లా వస్తున్నాయి అనమాట. ఇప్పుడు అయితే పావు కిలో వరకు అయ్యాయి. మీరైతే ఫాలో అయిపోండి. Thank you for watching.